Hello mic testing one two three three two one. ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం. Hello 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 mic testing one two three three two one. Shri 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 Neelakanteshwara Swamy జాతర మహోత్సవ శుభ సందర్భాన రైతులకు పునరంకితమవుతూ శుభదినం, శుభముహూర్తం, శుభగడియలో మొదలుపెట్టినటువంటి ఈ యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన బండలాగుడు పోటీలో భాగంగా గత మూడు రోజుల నుంచి కూడా నాలుగు పళ్ళ విభాగం, ఆరు పళ్ళ విభాగం, న్యూ కేటగిరీ విభాగం ఇవాళ జరగబోయేటటువంటి విభాగం అండి. సీనియర్స్ విభాగానికి సదర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పశుపోషకులకు, రైతు సోదరులకు, గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ప్రజానాయకుడు, పిఎస్సి సభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి మాజీ మంత్రివర్యులు, వారి స్మారకార్థం వారి కుమారుడైనటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. పశుపోషకులకు, రైతు సోదరులకు, సదర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పశుపోషకులు, రైతు సోదరులకు సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్ విభాగానికి విచ్చేసినటువంటి పశుపోషకులు, రైతు సోదరులు దయాసార్స్ వద్ద పేర్లు నమోదు చేసుకుంటున్నాం. త్వరగా వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. అన్న రెండు జతలతో రావడం జరిగిందన్న. గత సంవత్సరం కూడా ఇక్కడ మొదటి బహుమతి సాధించినటువంటి జత యజమాని. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా కనీ విని ఎరగని రీతిలో లక్ష రూపాయల మొదటి బహుమతిగా, రెండో బహుమతిగా గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ సభ్యులు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగానికి డెబ్బై ఐదు వేల రూపాయలు రెండో బహుమతిగా, మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క సీనియర్ విభాగానికి విచ్చేసినటువంటి పశుపోషకుల, రైతు సోదరులు దయాసార్స్ వద్ద పేర్లు నమోదు చేసుకుంటున్నాం. త్వరగా వచ్చి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఆహ్వానిస్తున్నటువంటి పెద్దలు గౌరవ ఎమ్మిగనూరు రైతు సంఘం వారు ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి నిర్దేశిస్తున్నారు కాబట్టి దయచేసి వచ్చి వారి ఆహ్వానం మేరకు వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు మోస్ట్ సీనియర్ యాంకర్ అయినటువంటి వేమారెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.